పెనుబల్లి మండలం బైనగూడెం గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ రమా సహిత సత్యనారాయణ స్వామి వారి దేవాలయంలో ఈరోజు సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. దీనికి సంబంధించి ఇక్కడికి సేవను అందించడం కోసం భ్రమరాంబిక సేవా సమితి వారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. వీరి కోఆర్డినేటర్ గోదా శ్రీనివాస గారిని అడిగి మనం ఇప్పుడు ఆ వివరాలు తెలుసుకుందాం.
జై సత్యదేవాయ నమః. ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భాన్ని పురస్కరించుకొని పెనుబల్లి మండలం, ఖమ్మం జిల్లా బైనగూడెం గ్రామంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహిస్తున్నారు. ఆ సందర్భంగా కమిటీ వారు మమ్మల్ని ఈ సేవ మీరు చేయాలని చెప్పేసి మమ్మల్ని ఆహ్వానించారు. మా భ్రమరాంబిక సేవా సమితి ఆధ్వర్యంలో మా సేవకులు ఖమ్మం నుంచి మరియు బైనగూడెం, ఈ పెనుబల్లి ప్రాంతాల నుంచి మొత్తం కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసినాం. మా సేవా సమితి రెండు రాష్ట్రాల్లో కూడా ఉంది. మాది హైదరాబాద్ హెడ్ ఆఫీస్ అండి. అయితే ఈరోజు ఏదైతే ఈ సత్యనారాయణ స్వామి వ్రతాలు సామూహికంగా జరిగినాయో ఈ కార్యక్రమానికి మాకు అవకాశం కల్పించినటువంటి దేవస్థానం కమిటీ వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఏ గ్రామంలో అయినా ఇప్పుడు ఈ దైవ కార్యక్రమాలు ఏం జరిగినా కానీ మీ సేవా సమితి వారు వస్తారా?
ఖచ్చితంగా వస్తామండి.
ఫోన్ నెంబర్
కార్యక్రమాలు మీ అవసరాన్ని బట్టి మేము ఖచ్చితంగా వచ్చి చేస్తామండి.
మరి మీ ఫోన్ నెంబర్?
మాది భ్రమరాంబిక సేవా సమితి అంటే నేను భద్రాచలం కోఆర్డినేటర్ని. అంటే భద్రాచలంలో ఒకవేళ మీరు సేవ చేయాలన్నా సరే నా నెంబర్కి ఫోన్ చేస్తే, లేదా మీ మండలంలో ఎక్కడైనా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఎన్నో దేవస్థానాలలో ప్రతిష్టలు జరిగినా, లేకపోతే వేరే వేరే కార్యక్రమాలు జరిగినా నేను ఖచ్చితంగా మా సేవకులందరం పాల్గొంటాం. నా ఫోన్ నెంబరు గోదావరి శ్రీనివాసరావు అంటే కోఆర్డినేటరు 9885694933.
ఇప్పుడు ఈ భ్రమరాంబిక సేవా సమితి లీడర్ గారు మనకి ఇక్కడ శిల్ప గారు ఉన్నారు. వీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు? ఇప్పుడు మనం శిల్ప గారిని అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి ఈ సేవా కార్యక్రమం చేస్తున్నారు?
1 year.
1 year. మీరు ఎంతమంది ఉన్నారు మేడం?
500 మంది సార్.
మేము 5.
500 మంది. ఓకే మేడం, మీ లోకల్ ఎక్కడ మేడం?
లోకల్ కొండ్రపాడు, అది పెనుబల్లి మండలం.
ఓకే
ఉండేది నెగిటివ్ ప్లేస్ ఖమ్మం.
ఓకే మేడం, మీరు మరి ఇలా సేవ చేయటం మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. అన్న శ్రీను గారు, మా హెడ్ క్వార్టర్ శ్రీను గారి వల్ల మేము సేవలోకి రావాల్సి వచ్చింది. హ్యాపీగా ఉంది. అన్ని కార్యక్రమాలకి వెళ్తున్నాం.
మేడం, ఇట్లా సేవ చేయడానికి ఇంకా వేరే ఎవరైనా భక్తులు వస్తున్నారంటే మరి మీరు ఆహ్వానిస్తారా?
ఓకే, ఎవరు వచ్చినా ఆహ్వానిస్తాం.
అది మాకు గట్టిగా చెప్పండి.
ఎవరు వచ్చినా ఆహ్వానిస్తామండి. సేవకులు ఎక్కువ అవ్వాలన్నదే మా కోరిక.